అనకాపల్లి జిల్లా పాయకరావుపేట జిల్లా తెదేపా పార్టీ మాజీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, మాజీ టీడీపీ పట్టణ అధ్యక్షులు మజ్జూరు నారాయణరావుల ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా దార్లపూడి పర్యటనకు విచ్చేస్తున్న సిఎం చంద్రబాబు స్వాగతం పలికేందుకు మండల కూటమి నేతలు భారీగా బయలుదేరి వెళ్లారు. స్థానిక పట్టణ రాజుబాబు కార్యాలయం నుండి నేతలు పార్టీ జెండాలను రెపరెపలాడిస్తూ 79 బైక్లతో నినాదాలు చేస్తూ ర్యాలీగా హుషారుతో బయలుదేరారు. ముందుగా గొర్రెల రాజుబాబు పార్టీ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. జై హో చంద్రన్న, జై పవన్, జై అనిత అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ హోరెత్తించారు. ఈ మేరకు హోం మినిస్టర్ అనిత సహకారంతో చంద్రబాబును నేతలు కలిసి మండలంలోని ప్రధాన సమస్యలైన ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా యువ నాయకులు గొల్లపల్లి నాగు, దేవవరపు ఆనంద్ కుమార్, సుంకర సూరిబాబు, తలారి రాజా, సైక్రెట్ నాగేశ్వరరావు, ముత్తి జగదీష్, చొక్కా శ్రీను, నారపరెడ్డి నానాజీ, యాదల నూకరాజు, పడాల కోటి, జనసేన నాయకురాలు గీసాల పద్మావతి, రాజేష్, భజంత్రుల శివ తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ మేరకు మజ్జూరి నారాయణరావు, నారపురెడ్డి నానాజీ, గొర్రెల రాజుబాబు మీడియాతో మాట్లాడారు.
ఆనంద్ గారు, ఆనంద్ గారు, ఓకే.
సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రేపటికి నెల రోజులు అవుతుంది. కానీ అప్పుడే ఆయన దృష్టి అంతా కూడా పోలవరం మీద, రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టడం జరిగింది. అందులో భాగంగానే దార్లపూడి పోలవరం తాలూకు లింక్ తాలూకు కాలువ ఉండడం జరిగింది. అందులో భాగంగానే అది ఇప్పటి నుంచో బ్రేక్ అయింది కాబట్టి దానికి ఏ విధంగా చేయాలి, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే ఒక ఆలోచనతో ఎస్టిమేషన్ వేసి దాన్ని డెవలప్ చేయడానికి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దార్లపూడి రావడం చాలా సంతోషకరంగా ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు మా పాయకరావుపేట మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా మొత్తం అందరం కూడా మేమందరం కలిపి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడతామనేసి కూడా సభాముఖంగా తెలియజేస్తాం.
శుభకరమైన రోజు. ముఖ్యమంత్రి వర్యులు అలాగే ప్రమాణ స్వీకారై మన అనకాపల్లి జిల్లాకి ఎస్రాయవరం మండలం దార్లపూడి గ్రామం రావడం మన ఎంతో సంతోషం. అలాగే మన హోమ్ మినిస్టర్ గారు కూడా తీసుకురావడం ఎంతో సంతోషం. మన పోలవరం కెనాల్ అయినటువంటి దార్లపూడిలో కెనాల్ పరిశీలనకు వస్తున్నారు ముఖ్యమంత్రి గారు. పోలవరం నిర్మాణం కోసం, అమరావతి నిర్మాణం కోసం ఎన్నో కృషి చేయాలని మేము పాయకరావుపేట నియోజకవర్గం తరపుని, వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారి తరపుని ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అదేవిధంగా జన సైనికులకు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మన అధ్యక్షులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున పాయకరావుపేట నియోజకవర్గం దార్లపూడి గ్రామంలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. అయితే దీనికి కారణం పథకాలు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన క్షణంలో సంతకాలు ఏమైతే పెట్టారో అవన్నీ కూడా ఇప్పటికి అమలు చేశారు. ముఖ్యంగా ఇసుక మీద, అదేవిధంగా పోలవరం ఎడమ కాలువ, ఇవన్నీ కూడా పరిశీలించడానికి వచ్చి మన దార్లపూడిలో అనితమ్మ గారు, హోమ్ మినిస్టర్ అనితమ్మ గారి నాయకత్వంలో మీటింగు ఏర్పాటు చేసి మేము అందరం కూడా నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క సభను జయప్రదం చేయడానికి సంసిద్ధమై దార్లపూడి బయలుదేరి వెళ్తున్నాం. అనితమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలని, అదేవిధంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని మా నాయకుల్ని, కార్యకర్తలని, మొత్తం ఎన్డీఏ కూటమిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. అనితమ్మ గారి నాయకత్వం, అనితమ్మ గారి నాయకత్వం, అనితమ్మ గారి నాయకత్వం.